వేడి అన్నం. బా కూర చూడండి, చూడండి ఎంత బాగుందో. ఏదో ఇట్లా అయిపోతుంది అనమాట. అన్నం అని చెప్పని నేను ఇట్లా కొంచెం పులుసు ఉండేట్టుగా చేశాను. సంగటి అంటే ముద్దగా అంటుకుపోయేట్టుగా చేసేదాన్ని. సూపర్గా ఉంది స్మెల్ కూర. ఇదిగో అందరికి అడ్డం అన్నం అడ్డం అన్నం వడ్డించేస్తున్నాను. ఓకే అశోకుడు మిరకాయలు జాగు చేస్తా నీకు వేయను. వేసానా? అబ్బబ్బబ్బబ్బా, చేపలు, మామిడికాయ, ఈ సొరకాయ, ఈ మిరపకాయలు మామూలుగా ఉండదండి. శాంగట్లయితే శాంగట్లు భలే ఉడికినాయి సూపర్గా. అది పగిలి కూడా పోయినాయి చూడండి. ఓకే, ఇదిగా సూపర్ అంటే సూపర్ అండి కూర. శామదుంపలు, మామిడికాయలు, చేప, ఇది అన్నమాట. ఓకే, కాలిపోతుంది. హా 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 హా. సుధా ఇది నీకు, ఇది ఇంకా రెండు పులుసు చేసుకుందనా? ఓకే అశోకుడు నీకు రెండు మిరపకాయలు వేసిన, ఇంకా నీకు సూపర్గా. ఓం నమ శివాయ. ఆహా ఆహా ఓహో అశోక్ చక్రవర్తి. అబ్బబ్బబ్బబ్బా, తిను చూడు ఎట్లుండదు. అబ్బా వాసన ఏమి వాసన వస్తుంది అయ్యా.
కొబ్బరి పాలు. అబ్బబ్బబ్బా ఎట్టుంది నాన్న? సొరకాయ ఎట్టుంది? అబ్బా ఎట్టుంది కన్నయ్య? ఎట్టుంది?
కర్మ.
ఎట్టుండది?
కారం అంట.
కారం ఉండాలి కొంచెం.
అక్క, ఆ అన్నం బే
నీళ్ళ ఇద్దులే ఇద్దులే పట్టు, మన బొమ్మ చూద్దాం, సినిమా పెట్టుకుందాం పట్టు. అమ్మయ్యా అబ్బా సొరకాయ చూడ ఎంత మెత్తగా ఉడికిందా. అబ్బబ్బబ్బబ్బా మా చెల్లెలు నా కోసం చూడు వెజిటబుల్ బిర్యానీ అనమాట. బిర్యానీ తింటావా? బిర్యానీ తింటావా కన్నయ్య? బిర్యానీ బిర్యానీ లేకి ఆవకాయ ఆవకాయ బిర్యానీ దగ్గర చూడండి ఎట్టుందో అసలు. అబ్బా ఆవకాయ నాన్న స్పూన్ తెచ్చుకోలేదే. బిర్యానీ తింటావా? బిర్యానీ
అది కొంచెం పెట్టు.
తెల్లగడ్డ తింటావా? అబ్బబ్బబ్బబ్బా ఇది టేస్టే కదరా స్వామి. ఆవకాయ బిర్యానీ సూపర్ నాన్న. తిను తిను తిను. మళ్ళీ ఇదంతా తీసేసి. బాగుందా బిర్యానీ? బాగుందా బిర్యానీ? నచ్చిందా నీకు? సూపర్ నాన్న. పిన్ని తెచ్చింది నాన్న నీకోసం.
బాగుందా అక్క?
సూపర్.
గుడ్డ గుడ్డట్లా
అబ్బా ఎంత టేస్టో. అబ్బబ్బబ్బబ్బా ఏం సుధా ఇది ఇంత బాగుంది? ఏం వేసినావు?
ప్రేమ.
చాలా అంటే చాలా బాగుండదు.
మసాలా కాదు, ప్రేమ.
అశోక్ నచ్చిందంటే అది పట్టు పట్టు కొంచెం పెడతా, పట్టుకో పట్టుకో.
వా- పక్కన పెట్టు.
సో
చాలా అబ్బా ఎంత బాగుండదు అసలు. బజ్జీలు చేసానా?
ఉమ్?
బజ్జీలు బజ్జీలు చేసానా?
అర్థం కాదు.
బజ్జీలు చేసానా?
ఉమ్. ఉమ్.
ఉమ్.
బజ్జీలు
మరి
ఏం బజ్జీలు?
ఉమ్?
ఏం బజ్జీలు? సొరకాయ బజ్జీలా? మిరపకాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, సొరకాయ బజ్జీలు, అంటకాయ బజ్జీలు, మేగడ, పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ చట్నీ సూపర్గా ఉంటుంది కదా. నేను అవి చేయను ఈరోజు. ఈరోజు ఎండ్రకాయలు బజ్జీలు చేస్తా.
ఉమ్?
ఎండ్రకాయలు ఎండ్రకాయలు పకోడీ చేస్తా. ఎండ్రకాయలు పకోడీ చేస్తా ఈరోజు.
ఎర్రగడ్డ పకోడా.
ఎండ్రకాయలు
అందరికా
పకోడీ పకోడీ సూపర్గా ఉంటుంది,
గట్టిగా ఉంటాయి,
బాగుంటుంది. మన ఇద్దరికి మన ఇద్దరికి ఛాలెంజ్, ఎవరు ఎన్ని తింటారు.
ఓడిపోతాను.
అశోక్, మన ఇద్దరం ఛాలెంజ్ చేద్దామా? ఎండ్రకాయలు పకోడీ చేద్దామా? చేద్దామా? ఛాలెంజ్ చేద్దామా? ఎవరు ఎన్ని తింటారు, ఎక్కువ తింటారో తక్కువ తింటారో అని. సరే, హాయ్.